అంతే కదా?
అంతే.
హలో బావా, బావా, రా బావా.
హలో బామ్మర్ది, బామ్మర్ది, thank you బామ్మర్ది.
పొద్దున ఒక రెండు బీర్లు లాగి, రెండు బీర్లు.
ఎన్ని ఎవలకు?
నువ్వు బావ అయితేని బామ్మడిది అయితేని కాబట్టి బావ కదా, రెండు బీర్లు లాగి నాకు నాకు
నీకా? అట్లయితే నువ్వే బాబు, నేనే బామ్మర్ది కదా.
రెండు బీర్లకే బావ బామ్మడి అవుతారా?
అవ్వో ఏం రెండు బీర్లు అది కాటన్ తాగుతాడు వీడు, అంట్లు కడుకొని టీ షర్టు. ఇదేమో టాపులు పోతా, నేను కిరాయి కొంపలు ఉంటాను. నా సంసారం ఈ బీర్లకి అవుతుంది, బామర్ద బీర్లకి.
అంతే. కానీ ఏంద్రా అప్పుడా ఎక్కడెక్కడ అవి బీబీనాచారి గుళ్ళు.
కానీ అవి కట్ట కనిపిస్తే ఏంటిది? అవి అక్కడ ఆ గుడికాడ పంప,
వెంకటేశ్వర స్వామి భార్య బీబీనాచారి దేవి.
ఆడి పంప, ఆడి పంప.
బీబీనాచారి ఏంటి? సరేనమ్మా, ఇంత దూరం వచ్చినాం, చివరికి ఆ గుళ్ళె పోయేస్తే ఆ దేవుడు కనుక ఆ దేవత మెచ్చి మన సంతానం పోదాంపా.
అవు వస్తావా?
ఏ ఇంకా ఏడికి వచ్చిన వీడికి పూయేస్తాను కొడుకు బిడ్డ అంటానికి వచ్చింది మనం.
ఏమో నువ్వు రాను కూడా రాని రమ్మని భర్త తీసుకున్నా.
ఏ అట్లేపా,
అయ్యో ఏలేలో ఏలేలో ఏలే ఏలేలో
ఆగో ఆగో, నువ్వు పొంగుండా పట్టుకుని నువ్వు ఆట్టుకుంటే మరి నేను ఏమి ఆట్టుకోవాలి?
ఏంద్రా
వారు వెనక
చెడు అంటే ఓనా అంటే గిత్తనా?
ఓని ఓని
ఆ ఏ కాని పోనీగా.
ఇయ్యా నడవయ్యా ఓ నాలా
అబ్బా కొడక, అబ్బా ఎంత ఏం చల్లగా వస్తాను బిడ్డ,
ఇయ్యా
వెనకనా ఏసి పెట్టేది వస్తాందిలే అంతే.
వెనుక చల్లగా వస్తాను. ఉడక ఏదైతే ఉడకపోసినందుకు ఉప్పుకుంటే చల్లగా వస్తాను బిడ్డ.
నీ పని
ఓ తాత, నిన్ను గందుకే లావట్టుకోమన్నవే.
ఓ మనదారా, నువ్వు గిట్టలా పెట్టావు
ఏ
నేను లావడితే ఒక్కరు
ఇయ్యా వేటికి అలవాటు
నట్లు లీక్ అయినాయా? కూర్చుంటలేవు, నట్లు లీక్ అయినాయా?
మొత్తం
అరే గిరి తగ్గిపోయినాయి.
ఇయ్యా వాళ్ళు వాళ్ళు వస్తా ఉన్నారు,
ఉన్నదే
వాళ్ళు వస్తా ఉన్నారా నడవయ్యా ఓ ఆడబడ్డ గుళ్ళకు వాళ్ళు వస్తా ఉన్నారు. ఆడబడ్డ గుళ్ళ పెరిగినా తిన్ను గుడి వేడికి వచ్చిన భార్య భర్తలు ఇద్దరు. ఆ గుడి కలిగితే కాకులు కడ మాత్రం కడల వంటి ఉన్నది, బిడ్డల కోసం బిక్కల వంటి ఉన్నది.
ఉన్నది
మరి నాదా నీ చేతిని సెలక పనులు చేసుకో, నీ కాళ్ళు గడపలు వేసుకున్న ముచ్చులకు తట్టపరుచుకో.
బామా ఆ
నీ గుడి శుద్ధి ఏదైనా భార్య భర్తల ప్రకారం గుడిలో ఉన్న కౌసు ఎత్తిపోయి ఎత్తిపోయి నాని గుడి లోపల రాత్రి
తెలిసిందో
ఆ భార్య భర్తలు ఇద్దరు తలకి దోసు పట్టుకొని మరి బీబీ నాచారు గుళ్ళాట మాత్రం భగవంతుడు ఆట మాత్రం ఆరాధన చేస్తూ ఉన్నారు. ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్ముడు అనును నీతో నమనందో.
ఏమనందు పరమాత్మ అనుకుందో.
ఓ దేవా నిన్ను ఏమనందు పరమాత్ముడు అనుకుందు మనో నీతో నమనందో. పెళ్లి పెరంటము నీతో నందు వేరు ఎత్తలు పెద్దలు ఎందు బాగున్నావన్ను బాగుంటల వసందో. అయ్యా బాగున్నావన్ను
బాగుంటేనే బాసందో
విమల వాడకు పోదము నీతో నందు వెతికిన దొరక వెలసిరే విమల మాలల్లో వెలసిన దేవుడు
నీ తోడందో వెతికిన దొరక వెలసిరే విమలాల మాలల్లో కోటి లింగాలు నీ అన్నో
అయ్యో పార్వతీ దేవందు పరమాత్ముడు
పరమాత్ముడు అనుకుందో
అయ్యో పార్వతీ దేవందు పరమాత్ముడు అని అందో.
పరమాత్ముడు అనుకుందో
కొండ కట్టుకుపోదాము నీతో నందు కొండగట్టు వంజన్న కోటి కోతులు నీయన్నో.
నీ తోడందో వెతికిన దొరక వెలసిరే
అయ్యా కొండగట్టు వంజన్నో కోటి
కోటి భక్తులు నీకన్నా
అయ్యా కొండగట్టు వంజన్నో కోటి భక్తులు నీకన్నో.
రెండు దేవుతాల కాళ్ళ పాపని పట్ట పానం నిమ్మలం ఉన్నది ఇప్పుడు. ఏ దేవుతాల కాళ్ళ ఏంద్రా
తపాసి మొక్కపోడా ఏదో గడ్డల కా దేవుని ఒకరు కాలు పెడతావరా? దేవుని ఒకరా దేవుని ఒకరు కాలు పెడతావరా?
ఎట్లా దేని మొక్కన కాళ్ళు పెట్టద్దా?
కాలు పెట్టద్దు.
అట్లయితే ఇటు పెడతా, మరి దేని మొక్కన ముద్దు పెట్టచ్చునా?
ఓ ముద్దు పెడతారా ముడకొడక?
మా నా తిప్పలు నేను పడతాను, నేను ఎన్నో తిప్పల పడి మొక్కుతాను, నీకెందుకురా డబ్బై గుర్తా.
అయ్యా భద్రాచలమే పోదామని నీతో నందు వెతికిన దొరక వెలసిరి అయ్యో రామయ్య భద్రాచలమే నీదయ్యా.
ముద్దు పెట్ట.
అయ్యో అయోధ్య రామయ్యో గోదావరి నీదయ్యా. ఎవరికి పోదాము నీతో నందు వెతికిన దొరక వెలసిరన్ అయ్యప్ప తామందు అగండ జ్యోతి అని అందో.
అయ్యప్ప సామంతో అగండ జ్యోతి స్వామి శరణమయ్యప్ప.
బైరలంజ కొడుకా గౌలోని కాడ తలకాయ బొక్కతో తింటివి, మటన్తో తింటివి, ఫుల్ బాటిల్ అయితే నైన్టీ ఎంఎల్ తాగుతాయి.
ఏంద్రా? ఆ నేను ఆ
తిని తాగినాక స్వామి శరణయ్య పడ్డాని.
ఓ డోలు కొట్టి లంచ కొడుక, నీకేమరికారా? ఏ గుడికాడి ఓ తాగినాక తిన్నాక పూజ పెట్టామనుకో, మళ్ళా రేపు గీయాల కానీ మనసుకి ఏమనిపించదు, నిమ్మలం. ఇక తాగుకుంటా తినకుండా పూజ పెట్టామనుకో, పూజ ఎప్పుడైపోద్దా, ఎప్పుడు పోయి తిందామా, పూజ ఎప్పుడైపోద్దా, ఎప్పుడు పోయి తిందామా, మనసంతా తిని కొట్టుకుంటుంది. తాగినాక తిన్నాక పూజ పడితే మళ్ళీ గీయాలని ఏం కాదు. అసలు సంగతి నీకు ఎరికేనా? శనివారం సోమవారం ఒక్క పొద్దుంటారు, కిలంత గోధుమపిండి తెచ్చుకుంటారు, అరకిలంత ఉక్కుమ, డజన్ అరటి పండ్లు, లీటర్ పాల్. ఏ పక్క తినాకే ఒక్క పొద్దురా.
గందుకనే మీ అవ్వ కోరలు వంగ కోని పట్టుకొని పోయిందారా?
అరే కొయ్యలు వంగ కోని పట్టుకొని పోయినంటే కొయ్యలు కాడ ఎలా తల్లి గుడి ఉన్నది. ఎల్ల తల్లి గుడి కాడ కోని వేయబోతే నిన్ను కొత్త లంచ కొడుక,
కోడినే కోసుకొని ఎవరే కోసుకొని నాకేంద్రా?
మామలు ఎందుకు కొత్త లంచ కొడుక కొత్త మీ ఎవరిని కొత్త నీ కోడలని కొత్త నీ అబ్బా రోజు రాత్రి
ఎందుకు?
భగవంతు ఎక్కడ ఉన్న పరమాత్మ నీవో అల్లా కింద తోటుకొని భార్య భర్తలు ఇద్దరు గుళ్ళ పోయి ఎత్త ఉన్నారు.
భార్య భర్తలు చూడమాయమ్మా. ఆ భార్య భర్తలు చూసినావా? కళ్యాణాపురి పట్టణం వాడు రాజు ఎలమ కోటయ్య. ఎలమ కోటయ్య భార్య పేరు ఎలమ నాగమ్మ. వాళ్ళకి ఇటు సంపద ఉన్నది, అటు భాగ్యం ఉన్నది. గొల్లెల గోపురాలు మక్కల బాల్యాలు మానసం కలిగి ఉన్నాయి. కానీ అమ్మంటే విలువ అడవిలో లేదు, బాపడి విలువ మగ చిన్ని బాలు లేడు. పురా ముప్పై మూడు కొత్త దేవతల పూజలు వేసారు. కేంద్రాన్ని దేవుడు వాళ్ళ సంతానం ఇయ్యలే. తిరిగి తిరిగి వచ్చగంతులై బీబీనాచారి గుళ్ళల్లా భార్య భర్తలు ఇద్దరు పూజలు వచ్చి కంటికి పుట్టిన కన్నీరు ఇస్తారు. ఇక్కడ వీళ్ళు ఏర్తా అంటే మరి శ్రీనివాసుని భార్య లక్ష్మీదేవి, లక్ష్మీదేవే బీబీ నాంచారి. ఆనాడు మాత్రమేనా ఆ బీబీ నాంచారి గుళ్ళ పూజ పడితే వీళ్ళ కన్నీరు చూడవమ్మ. బీబీ నాంచారికి ఎప్పుడు మొరగొట్టినారు? బీబీ నాంచారి లేవలేసింది రావణ రాముడా అమ్మవారు నాంచారి దేవి.
తెలంగాణ రాఘవరామ ఆగశక్తి అవతారం అవతారాన్ని ఏడు ఎత్తరా? తెలంగాణ రాఘవరామ అరవై మూడు యాభై ఎత్తరా? తెలంగాణ దంగల వస్తుందా? తెలంగాణ రాఘవరామ ఎక్కరాని మీద కొండ దిక్క కులో దిగరాని మీద కొండ దిగరా బీబీ నాచారు దేవిరా రానవచ్చా? అరవై మూడు యాభై ఎత్తరా? ఏడు సంఘంలో వస్తుందా? ముప్పై మూడు యాభై ఎత్తరా? మూడే సంఘంలో వస్తుందా? ఏడు కళ్ళ రానే వస్తుందా? బీబీ నాచారి దేవిరా వెంకటేశ్వరుడు భార్య బీబీనాచారి తర్వాత గుడి ముందు రావస్తుందమ్మా. పచ్చే బీబీ నాచారి ఏమనుకున్నది? ఆగ్రహ అవతల పోతే నన్ను చూసి భక్తులు భయపడతాను అనుకున్నదమ్మా. తన చేత తన ఎప్పుడు అరవై వేల పెద్ద మనిషి అవతారం అయితే భీమినాచారి దేవినమ్మా.
తల్లి బయలు వెళ్ళినా దేవి బయలు వెళ్ళినా పూతకొల్ల కర్రరా తాను చేత పట్టినా, పూతకొల్ల కర్రరా తాను చేత పట్టినా, సొప్పాకు సందమా సోగుతాడే ఉన్నా, పుల్లాకు సందమా ఊగుతాడే ఉన్నా, తూర్పు గాలి పెడతారు పాడు తోగుతున్నదా, పళ్ళు గాలి పెడతారు తూర్పు తోగుతున్నదా, చిరుత ఊగుతున్నదా ముడత తగ్గుతున్నదా, గుడి ముందుకు తల్లి రాడ వస్తా బీబీనాచార్య గుడి ముందుకే ప్రాణం వచ్చినాము. అలా అమ్మా ఎలమనాగమ్మ తల్లి నాగవ్వ
అరే వారి గోరెం పలిగిపోయారా పడ్డుంది నిలబడ్డ ముసల్దాని వాళ్ళు కూర్చుందా మాయ వాళ్ళకి
ఎవరి కోరెవరు అంటే మీకు లేదా గోళాలు? నాకు ఒక్కరిగా ఉన్నది ఆ గోళం.
ఉన్నాయి కానీ చిన్న ఎవరో మాయి
అంటే మీరు పది బిందెలు పడితే గోళం, ఇరవై బిందెలు పడితే గోళం.
కాదా కనబడతలేదా?
మీరు దెబ్బలు తీరలేదు మీరు కొడుకులు. అరే ఏందా మంచి అలలంటే నేను అడ్డం పడుతుంది.
పట్టు పట్టు పోయేవాటు అన్న లేచిపోయాక గంటలు ఎందుకు కొడతాను
ఏముకో పట్టువ నాకు పూజ నాకు గంటలు కొట్టే, నాకు గుంటలు కొట్టలే కా కొట్టలే.
నువ్వు కాదా? మరి ఇంటి ముందు గుడి ముందుకు ఎవరు వచ్చారు గనగన గన గంట కొడతారు. అచ్చగాల పుచ్చగాల ఎవరు అటు పోయి చూసిరాపో నువ్వు.
ఎవరు పోయి ఎల్లగొట్టేస్తా, నేను తక్కువైనా ఎల్లగొట్టేస్తా. దబ్బన అక్కడ ఉన్న వాళ్ళు అలకదక్కువ అనుకో, బ్యాంచదు క్యాంపు దాటగొట్టేస్తా. దబ్బన అక్కడున్న లాయమన్న లేదనుకో, నేను కింద వాళ్ళ మీద, నేను కింద వాళ్ళ మీద.
అయ్యా నువ్వు మీద ఎప్పుడైతావు?
నేనా అయితే అయితే కావచ్చు వీళ్ళందరూ ఇంటికి పోయినాక. అది కూడా నమ్మకం అయితే లేదు, అది కూడా నమ్మకం అయితే లేదు.
ఎవరింటి వారు వెనక నువ్వు కింద దేవులు చూస్తారు, మీద దేవులు చూస్తారు. అయినా నువ్వు వీడు నువ్వు పెడతా
గుళ్ళే చిమ్మ చీకటి ఉన్నది, నా ఒక్కనికి భయం అయితే లేదా? అబ్బో
అవని పోతే అంతో లొల్లాడ ఇక్కడ ఉంటే భయం అవుతా అంటాను. అందుకే మనసుతో వెలుగు వెలుకున్నాడు ఊత పీరికొడు కాదు నా దెబ్బ రాత్రి అవతలగా తెలియదు అది బయటకు అప్పుడు నామోడు ఓ అనామా
ఓ మన ఊరు మొదట్లో మనకి అది
ఓయ్యా చెప్పుకుంటే పెద్దగా మొన్న రాకెట్లో పోయినా మా వారింటి వేనా నా పెన్నం లేదని పెద్ద బకెట్ తెచ్చుకున్నాను, మన కింద పెట్టుకున్నా అయ్యా
అంటే బకెట్లో పోసుకుంటున్నాడు. నా పిల్ల అవగారింటికి పోయినాక మా బ్యాచ్ వాళ్ళు మొత్తం తీసుకుపోయినా, రారా నా పెన్న అవగారింటికి పోయింది, డిన్నర్ చేసుకుందాం డిన్నర్ చేసుకుందాం అంటే ఏ నేను ఉప్పుకుంటూ ఉప్పుకుంటూ వచ్చిర్రు.
పొద్దుగా
బకెట్ తీసుకుపోయి ముంగట పెట్టుకుంటే
నేనే మొదలు వేల వీళ్ళ ఇంటికి నువ్వు మంచిగా కావట్లని చెప్పి నేను గబగబ పోయి
దబ
ముత్తు ముత్తు
ముత్తు మూసుకొని ముఖం అడుగుతాను చూసుకో, ముత్తు ముత్తు వాసన
నా యాదికి లేదు, నేను చేస్తా.
మరి ఆ ఇద్దరు రమణ భార్య భర్త ఇద్దరు బయలుదేరారు. వాళ్ళ భార్య అని భర్తలాట అది కూడా బయలుదేరింది.
అమ్మ మెల్లగా రాలే మనం. మొన్ననే ఉయ్యాల పాట ఆడబోయి అట్లా ఇద్దరు మనుషులు చచ్చిపోయారట.
మొన్న ఏది మన పెత్తరావసనాడు
ముందు గంట దాని మనో తెలియాలమ్మ దాని మనో తెలియాలమ్మ. రాను రాని గుడి ముందుకు రాని వచ్చిన భార్య భర్తలు ఇద్దరు.
ఏం
లోడుకో
కొడుక కాదే కొడుక అనాలే.
అదే బిడ్డ కింది మీద చూసిపోయినా బర్రె బర్రె అని ఓటంటే ఓటంటే వరిలో కాలు పడ్డా లేదు కొడుకు కొడు ఓరు ఓడు కోరు కోరు ఓ అటగా బిడ్డ నా కళ్ళుండప్పటికే నా కాళ్ళ దగ్గర పెట్టుకున్నా.
ఒక్కటే అను రెండు మూడు అనకు కానీ ఇదకు ఏ ముసల్దానా అచ్చేటత్తందే
కట్టే కళ్ళు నా కొడుక కనుక కట్టేస్తాను.
లేవు ఆ రాని కానీ కానీ ఒక్క మాట, ఇంతకు నువ్వు ఎందుకు వచ్చినావే?
ఏంది బిడ్డ ఒక మాట మరి గుళ్ళే ఏం ఓడగొట్టుకే ఆడుకుంటారు. మీకు వచ్చే కట్టాయి మీకు వచ్చిన బాధ ఎందుకొరకు గుళ్ళే పోయబట్టి
అమ్మా మేము ఏం పోడ కొట్టుకొని ఏమనికి పడతాడా? ఏమో గుడ్డాలు తీసంగా పడేదా
ఇక పెట్టావు గున్నాలు పెట్టకు పాపం తరుసిపోతాయి మొదలు పెట్టే కాంచేది.
అయితే
అమ్మా మరే పట్టణం భంగ వేసినాం. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఎంతకన్నా గుడి వేడి కట్టినావు, ఊరు ఎక్కడున్నది ఓ తల్లి, పల్లె ఎక్కడున్నది, నీ ఊరు ఎక్కడున్నది ఓ తల్లి, పల్లె ఎక్కడున్నది?
ఊరన్న లేకపాయే నా బిడ్డ, పల్లెన్న లేకపాయే నా బిడ్డ, నీది ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది ననగొండ భూములు మందనాది కదా. రాజ్యం ఎక్కడ ఉన్నది నా బిడ్డ, దేశం ఎక్కడ ఉన్నది నా ఏమి కట్టం వచ్చినే నా ఏమి బాధలు వచ్చినే నా
కాదు.
అమ్మా
అమ్మ మాది ఏ ఊరో కాదు, ఏ పల్లె కాదు, మరి ఇక్కడ దగ్గర నాట మాత్రం అనగా నా ఊరు.
ఆ కమ్మ తీసి మరే
మరి నా భర్త పేరు నాట మాత్రమే నాగయ్య, నా పేరు నాగమ్మ.
కల్లడాపురి పట్నం
నా గడప నా కొడుకుల బిడ్డల సంతానం లేదు. కొడుకుల బిడ్డల సంతానం లేక కొల్లారు బండ్లు కట్టి కోటి దేవతల పూజ చేసిన ఏ దేవుడు ఏ గుళ్ళ ఫలం ఇయ్యలే. రాను రాని ఈ గుళ్ళల్లో నీ పూజ చేసిన తల్లి నా పూజ భంగం చేసిన నీవా. ఇంతకు మీది ఏ ఊరు ఏ పల్లె అమ్మా? నా పుణ్య భంగం చేసిన ఇంతకు మీది ఏ ఊరు తల్లి?
అమ్మా నాగావా, నీది కల్లడపురి పట్నం, నీ భర్త పేరు కోటయ్య, నీ పేరు ఎల్మ నాగమ్మ. కొడుకులు బిడ్డ లేక కొల్లారు బలిగాడు చివరికి బీబినాచార్యుల పూజ పెట్టాను.